నమస్తే, నేను విజయ్. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఇప్పుడు తెలంగాణ పోలీసులు బెట్టింగ్పై ఉక్కుపాదం మోపుతున్నారా? బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారిపై ఇప్పటికే కేసులు నమోదు చేశారు. నిజంగా బెట్టింగ్ని ప్రమోట్ చేసినా, బెట్టింగ్ ఆడినా నిజంగా అంత నేరమా? ఎస్, వీటి గురించి డిస్కస్ చేద్దాం. అంత పాటున్నారు high court senior advocate Pujari Nageswara garu. Sir నమస్తే. సార్, నిజంగా బెట్టింగ్ వల్ల చాలామంది చనిపోతున్నారు, చాలా కుటుంబాలంతా కూడా రోడ్డున పడుతున్నాయి. సో ఇప్పుడు తెలంగాణ పోలీసులు దీని మీద చాలా సీరియస్గా దృష్టి సారించారు. అందులో భాగంగానే ఇన్ఫ్లుయెన్సర్స్ మీద, యూట్యూబర్స్ మీద, సెలబ్రిటీస్ మీద, వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదవడం చూస్తున్నాం. సజ్జనార్ గారు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. నిజంగా బెట్టింగ్ ప్రమోట్ చేసినా, ఆడినా అంత చాలా సీరియస్ నేరంగా భావించాలా?
సీరియస్ నేరం కాదు అది. అది అసలు దాన్ని ముట్టుకోవడమే నేరం అంటున్నా. దాన్ని సీరియస్ నేరం ఎట్లా ఉంటుంది?
ఓకే, అసలు ఆడడమే తప్పు, దాన్ని టచ్ చేయడమే తప్పు.
హండ్రెడ్ పర్సెంట్ కదా. ఇండియాలో బెట్టింగ్ అనేది ఇల్లీగల్ అది. ఓకే, సో ఇండియా మొత్తంలో ఒక నాకు తెలిసి ఒక గోవాలో అంటే సిక్కిం రాష్ట్రంలో తప్ప ఇండియా మొత్తంలో బెట్టింగ్ అనేది ఇల్లీగల్ అది. దాన్ని ఆడినా, దాన్ని డౌన్లోడ్ చేసుకున్నా, దాన్ని ప్రమోట్ చేసినా, దాన్ని ఎవరన్నా నిర్వహించినా అది హండ్రెడ్ పర్సెంట్ నేరం కింద పరిగణించబడుతుంది. కాబట్టి మనకు ప్రధానంగా ఇప్పుడు బెట్టింగ్ అనేది వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈజీ మనీకి అలవాటు చేస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే బెట్టింగ్లో కానీ జూదంలో కానీ ఎప్పుడు పైసలు రావు, ఎప్పుడు రావు పైసలు.
వచ్చినట్టే ఉంటాయి.
వచ్చినట్టు అంటే ఇప్పుడు బెట్టింగ్ అనేది సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్, అది ఆన్లైన్ బెట్టింగ్ అనేది సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ అది.
ఓ
ఓకే, ఎవరన్నా దాంట్లో అలవాటు అయిన అనుకోండి, ఫస్ట్ స్టార్టింగ్లో ఏం చేస్తుంది అంటే అలవాటు చేయడానికి ఏం చేస్తుంది, కొన్ని ప్రాఫిట్స్ ఇస్తుంది. అది ఇచ్చినప్పుడు వీళ్ళు అబ్బా బాగా వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఇంకా అయిపోయి వాళ్ళు దాంట్లో కూరకపోతుంది. దాంట్లో కూరకపోయి ఉన్న ఆస్తులన్నీ అమ్మేసుకొని, అప్పులు చేసి ఆస్తులన్నీ అమ్మేసుకొని, కుటుంబాలని నాశనం చేసేసుకొని, రిలేషన్షిప్స్ నాశనం చేసేసుకొని, లాస్ట్కు చివరికి ఆత్మహత్య చేసుకునే స్థాయికి ఎదుగుతున్నారు.
అవును.
ఎస్పెషల్లీ యూత్ బాగా కాలేజ్ స్టూడెంట్స్ అయితే ఈ బెట్టింగ్ గేమ్లోకి అయితే బాగా అలవాటు పడిపోయారు వాళ్ళు. యూత్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది దీనిపైన. సో అందరికీ చెప్పేది ఏంటంటే betting apps వాడటం కానీ, దాన్ని డౌన్లోడ్ చేసుకోవటం కానీ, దాన్ని ప్రమోట్ చేయటం కానీ అది చాలా నేరం అది.
అంటే జనరల్గా మీరు అన్నారు అంటే అదంతా ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్ నడుస్తుంది అని. లైవ్ మ్యాచెస్ నడుస్తుంటాయి, మన కళ్ళ ముందు ఆ మ్యాచ్ స్కోర్ అంతా కనిపిస్తుంటుంది, ఆడేవాళ్ళు ఏంటి అనేది కూడా లైవ్లో మనం చూస్తూ ఉంటాం. కానీ ఎక్కడ ఎలా అది సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్ కావాలని అది డిసైడ్ చేసి సో ఒక రకంగా ఆ ఊబిలోకి లాగి ఆ తర్వాత ఖచ్చితంగా డబ్బులంతా గుంజేసే పరిస్థితి అని అంటారు.
ఇప్పుడు సాఫ్ట్ సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ అంటే ఏంటంటే బ్యాక్ ఎండ్లో ఏది పెడితే ఎంతమంది అట్రాక్ట్ అవుతారు అనే దాని మీద అనలైజ్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
ఓకే, ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు మనకు ప్రతిదానికి ఒక అనలైజ్ ఉన్నట్టు వాళ్ళకి ఏంటంటే ఏది మనం వాళ్ళని అట్రాక్ట్ చేస్తే వాళ్ళు పెట్టే అవకాశం ఉంటుంది, దాంట్లో పర్సంటేజ్ ఎంత శాతం ఉంది అంటే ఎంతమంది ఎటు ఓటు వేస్తారో అనేది దానిపైన వాళ్ళకు ఒక అనలైజ్ ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఏమవుతారంటే ఇప్పుడు వాళ్ళకు ఒక ప్రోగ్రామింగ్ సాఫ్ట్వేర్ ఉంటుంది కదా, వాళ్ళకి వెనక దాన్ని ఎంతమంది స్ట్రైక్ చేశారని కనిపిస్తుంటుంది వాళ్ళకు. ఇప్పుడు నువ్వు ఒక ఆప్షన్ ఇచ్చినావు, ఒక వంద మంది బెట్టింగ్ చేసినా అనుకో, ఆ వంద మంది అక్కడ కనిపిస్తుంది. కనిపించినప్పుడు దాంట్లో ఆ పారామీటర్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి, కాన్స్టెంట్గా ఉండదు ఎప్పుడు మీకు.
ఓకే. ఓకే.
ఓకే, ఆ టైం మారుతుంటే కొద్దీ అదన్నీ పారామీటర్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి. కాబట్టి betting apps అనేది మనం ఎప్పుడు ఆడద్దు, అది చాలా డేంజర్.
హ్మ్.
అది
ఒకప్పుడు మన క్రికెట్ బెట్టింగ్ అంటే ఒకప్పుడు ఫోన్లు చేసేవాళ్ళు, లేదంటే ఎదురుగా మనుషులు మనుషులు బెట్టింగ్ పెట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతా కూడా మనుషులు కనిపించడం లేదు. అంతా ఆన్లైనింగ్ సిస్టమ్ వచ్చిన తర్వాత ఈ యాప్స్ ప్రమోషన్ అనేది ఎక్కువ అవుతుంది. సో అందరూ కూడా యాప్స్లోనే ఆడుతున్న పరిస్థితి. వీటిని కంట్రోల్ చేయాలంటే ఎలా? లీగల్గా దీనికి ఏమన్నా ఒక
కంట్రోల్ కంట్రోల్ చేయాలంటే ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు ఏ చట్టమైనా కూడా కంట్రోల్ చేయాలంటే పోలీస్ వ్యవస్థనే కంట్రోల్ చేయాలి ఫస్ట్ ఎప్పుడైనా కూడా.
హ్మ్.
ఎందుకంటే ఒక చట్టం చేసిన తర్వాత దాన్ని ఎవరైనా ఉల్లంఘిస్తే మనకు నేరాలకు సంబంధించి పోలీస్ వ్యవస్థనే కంట్రోల్ చేయాలి. రెండోది స్వీయ నియంత్రణ, అంటే కుటుంబ సభ్యులు కానీ, కుటుంబ సభ్యులు కూడా ఎప్పుడు కూడా ఒక కన్నేసి ఉంచాలా, చేసే కార్యక్రమాల మీద కన్నేసి ఉంచాలా. రెండోది సొసైటీ, అంతే.
హ్మ్.
కంట్రోల్ చేయడం అనేది
సో ఇవన్నీ ఉంటేనే కంట్రోలింగ్ చేయగలం అంటారు. సో స్వీయ నియంత్రణ అనేది చాలా అవసరం.
చాలా అవసరం. అది
హ్మ్. సో ఫస్ట్ టైం వచ్చేవాళ్ళు మీరు అన్నట్టుగా కొంత వాళ్ళని ఆ ఊబిలోకి దింపడం కోసం రిటర్న్స్ ఇస్తుంటారు, ప్రాఫిట్స్ ఇస్తుంటారు. వాటిని అలర్ట్ చేసే అవసరం ఎవరికి ఉందంటారు? పేరెంట్స్కి ఉందంటారా, ఫ్రెండ్స్కి ఉందంటారా, లేదంటే నైబర్స్కి ఉందంటారా, సో కో ఎంప్లాయీస్కి ఉంటుందంటారా?
ఫస్ట్ ఏంటంటే బెట్టింగ్లో ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ గేమ్స్కు మనీకి సంబంధించి ఆడే ఏ గేమ్స్ అయినా కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ లాభాలు హండ్రెడ్ పర్సెంట్ రావు, ఎక్కడ కూడా రావు.
హ్మ్.
అవి తాత్కాలికంగా మాత్రమే వస్తాయి. సో ఎక్కడైతే ఈ ఈజీ మనీకి అలవాటు పడతారో, అంటే కూర్చున్న దగ్గరనే సంపాదించాలా కష్టపడకుండా అని ఎవరైతే ఈజీ మనీకి అలవాటు పడతారో వాళ్ళు దీనికి బాగా అడిక్ట్ అయిపోతారు.
హ్మ్.
సో దాంతో అట్రాక్టివ్ అయిపోయి ఏం చేస్తారంటే దాంట్లో కూరుకుపోతారు. కొంతమంది ఆడ ఆడకపోతే కూడా వాళ్ళకి రకరకాల డిజార్డర్స్, అంటే మెంటల్ డిజార్డర్స్ వస్తుంటాయి.
హ్మ్.
సో వాళ్ళు ఏదో భ్రమలో బతికేస్తుంటారు, ఇవి ఆడేసినాం అది ఇది అని చెప్పి బతుకుతుంటారు. సో ఎక్కడైనా కూడా ఒక తప్పు అనేది ఫస్ట్ కుటుంబం నుంచే జరుగుతుంది కాబట్టి కుటుంబంలో ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నా అనేది ఇతర కుటుంబ సభ్యులు అనేది కంపల్సరీ వాళ్ళని మానిటరింగ్ చేయాలి.
హ్మ్.
ఓకే, అక్కడ ఆపాల ఫస్ట్ ఫస్ట్ స్వీయ నియంత్రణ.
హ్మ్.
బెట్టింగ్తో ఎప్పుడు పైసలు రావు, పోవటం తప్ప రావు.
హ్మ్.
రెండోది మనకు కుటుంబ సభ్యులు, మూడోది ఫ్రెండ్స్, సమాజము, తర్వాత పోలీసింగ్ వ్యవస్థ, వీళ్ళంతా కంట్రోల్ చేయాల్సిందే. ఎందుకంటే సమాజంలో వీళ్ళంతా భాగమే కాబట్టి అది సమాజానికి చేటు చేసే అవకాశం ఉంది కాబట్టి డెఫినెట్లీ అది అందరూ దాన్ని కంట్రోల్ చేయాల్సి.
ప్రస్తుతం తెలంగాణలో హైదరాబాద్లో చూస్తున్నాం చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ మీద, యూట్యూబర్స్ మీద, సెలబ్రిటీస్ మీద కొన్ని కేసులు నమోదు చేశారు, పదకొండు వందల మంది పైగా. అయితే వీరు చేసినటువంటి పాత్ర ఏంటి? నిజంగా అంత సీరియస్గా వీరు క్రైమ్ చేశారనుకోవచ్చా?
ప్రమోట్ చేయటమే కదా ఇప్పుడు, నథింగ్ బట్ వాళ్ళు వాళ్ళు ఒక ఒక ఇల్లీగల్ విషయాన్ని ప్రమోట్ చేస్తున్నారు.
హ్మ్.
బెట్టింగ్ ఆడటం ద్వారా నాకు ఇంత డబ్బు వచ్చింది, ఈ యాప్ యూజ్ చేయడం వల్ల ఇంత డబ్బు వచ్చింది కాబట్టి మీరు యూజ్ చేయండి అని ప్రమోట్ చేస్తున్నారు.
హ్మ్.
సోషల్ మీడియాలో మనకు ప్రాబ్లం అయ్యేది ఏంటంటే ఒక్కొక్కరికి కొన్ని లక్షల మంది మిలియన్స్ ఫా ఫాలోవర్స్ ఉన్నారు.
ఎస్.
ఇప్పుడు సపోజ్ ఒక వ్యక్తికి ఒక ఒక వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు అనుకుందాం. ఒక వీడియో పెట్టడం ద్వారా ఒక వీడియో పెట్టడం ద్వారా ten lakhs people, one million అంటే ten lakhs people they are following.
హ్మ్.
ఒక వీడియో పెట్టడం ద్వారా దాంట్లో ఒక వన్ పర్సెంట్ అయినా కూడా పదివేల మంది పదివేల మంది ఎఫెక్ట్ అయినట్టే కదా, ఎఫెక్ట్ అయినట్టే కదా.
ఒక పదివేల మంది కన్వర్ట్ అయినా కూడా ఎఫెక్ట్ అయినట్టే. హ్మ్.
కాబట్టి అది సమాజానికి అది చెడు చెడు అది. మనం ఎప్పుడైనా కూడా సరే మనం ఏం చెప్తాం ఏంటంటే, సోషల్ మీడియా అనేది మనం సమాజంలో మంచి కోసం ఉపయోగించాలి. మంచి చెడు అనేది అందరి జీవితాలలో ఉంటుంది, ప్రతి దగ్గర ఉంటుంది. కానీ when it when it comes to social మీడియాకి వచ్చాక మాత్రం మనం మంచిని మాత్రమే మాట్లాడాలి. ఎందుకంటే ఇక్కడ కూర్చొని మనం ఒకటి మాట్లాడితే ఇది ప్రపంచం అంతా వింటుంది. సో ప్రపంచంలో ఎవరో ఒక్కరు ఎక్కడో దగ్గర ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సోషల్ మీడియాలో ఎప్పుడు కూడా మంచిని మాత్రమే షేర్ చేస్తే సమాజం కూడా మంచిగా ఉంటుందని మనం చెప్తున్నాం.
As per your experience and knowledge చూస్తే ఈ దందా అంతా ఎలా నడుస్తుంది, ఎక్కడి నుంచి నడుస్తుంది, ఈ యాప్స్ని ఎవరు కంట్రోల్ చేస్తారు, ఎవరు కండక్ట్ చేస్తుంటారు, దీన్ని ఎలా ప్రమోట్ చేస్తుంటారు, ప్రమోట్ చేసిన వాళ్ళు కూడా కోట్ల రూపాయలు ఇస్తున్నారు అని అంటున్నారు. సో ఇంత సాధ్యం అంటారా కోట్ల రూపాయలు వాళ్ళకి రెమ్యూనరేషన్ ఇచ్చేంత?
అవును, ఇప్పుడు కోట్ల రూపాయలు అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇంతకుముందు ఒక పదివేల మంది మనిషికి రెండు వేలు వేసినా కూడా అది ఎన్నో వేల కోట్ల పోతుంది. ఒక్క వ్యక్తి ప్రమోట్ చేస్తే పదివేల మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారు అనుకుందాం. అట్లా ఒక లక్ష మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు అనుకుందాం, ఒక రెండు లక్షల మంది ఇన్ఫ్లుయెన్సర్ అనుకుందాం. రెండు లక్షల మంది ఏంటో నువ్వు రెండు వేలు వేసుకున్నాడు కోట్లకి వెళ్ళిపోతుంది. అది అందులో వేసిన మనీ పోవడం తప్ప రాదు కదా. రానప్పుడు అది అంతే. ఇంకా
ఇదంతా అది ఎక్కడ కేంద్రంగా ఉంటుంది ఈ బెట్టింగ్ అంతా కూడా?
అది ఎక్కడైనా కూడా ఇప్పుడు మనకు గోవాలో ఇప్పుడు మనకు ప్రాబ్లం ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి బెట్టింగ్ రూల్స్ అనేవి స్టేట్కి సంబంధించినవి, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి కాదు. సో స్టేట్ అనేది దాని దాని దానికి సంబంధించి ఒక డిసిషన్ తీసుకుంటుంది. మన తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, భారతదేశంలో ఇంకా చాలా రాష్ట్రాల వరకు ఈ betting apps అనేది బ్యాన్ చేసేసింది.
బ్యాన్ చేస్తారు.
ఇప్పుడు గోవా అండ్ సిక్కింలో మనకు betting apps లీగల్ అది. తర్వాత ఇంకా వెస్ట్ బెంగాల్లో కూడా సమ్ ఆఫ్ the west బెంగాల్లో కొన్ని లీగల్, కొన్ని ఇల్లీగల్, బేస్డ్ ఆన్ the గేమ్స్ని బట్టి ఉన్నాయి అవి. సో అక్కడి నుంచి ఆపరేట్ అవుతుంటాయి. ఇంటర్నెట్ అనేది ఇప్పుడు అక్కడ ఒక betting app వాళ్ళు ప్రమోట్ చేసిన అనుకో, డౌన్లోడ్ ఎక్కడి నుంచి అయినా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు అక్కడ ప్లే స్టోర్లో పెట్టినాం అనుకో, దానికి డౌన్లోడ్ ఎక్కడి నుంచి అయినా చేసుకోవచ్చు.
ఎక్కడి నుంచి అయినా చేస్తారు. కానీ ఇక్కడ మనకి ఇది లొకేషన్ ఇక్కడ చూపిస్తుంది కదా.
మళ్ళీ దానికి సంబంధించి జీపీఎస్కి చేంజ్ చేసుకునే అవకాశాలు, ఐపీ అడ్రస్లు, జీపీఎస్ ట్రాకింగ్లు చేంజ్ చేసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. మార్కెట్లో రకరకాల టూల్స్ ఉన్నాయి, అవన్నీ వాడి డౌన్లోడ్ చేసుకుంటారు.
సార్, ఇప్పుడు పేకాట ఆడినా, లేదంటే జూదం ఆడినా, బెట్టింగ్ ఆడినా వీటన్నిటి కూడా ఒకటే యాక్ట్లు, ఒకటే శిక్షలు ఉంటాయా, లేదంటే వేరువేరుగా ఏమన్నా ఉండే అవకాశం ఉంది?
లేదు, జనరల్ అయితే యాక్ట్ ప్రకారం అయితే అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. తర్వాత ఒక అప్ టు టూ ల్యాక్స్ వరకు ఫైన్ పడే అవకాశం ఉంది.
అంటే ఎవరు ఆడి ప్రే ప్రేరేపించిన వాళ్ళ, ఆడిన వాళ్ళ?
ఆడిన వాళ్ళైనా సరే, ప్రేరేపించిన వాళ్ళైనా సరే, బేస్డ్ ఆన్ their role, రోల్ని బట్టి
సో అది నిర్వాహకులైనా సరే.
ఎవరైనా
ఓకే. సో ఆడినా కూడా ఖచ్చితంగా జైలు శిక్ష పడాల్సిందే ఆడే వాళ్ళకు కూడా.
పడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. నువ్వు ఇల్లీగల్ పని చేస్తున్నావు కదా. ఇప్పుడు మనం ఆడటం అనేది నిషిద్ధం అన్నప్పుడు నువ్వు ఆడినావంటే దాని ఇల్లీగల్ పనే కదా అది.
ఇప్పుడు ఎవరైనా
కాబట్టి డెఫినెట్లీ పడుతుంది.
సో అలా పట్టుకుంటే చాలామంది వేలల్లో లక్షల్లో ఉంటారు కదా, సాధ్యమవుతుంది?
ఉంటారు ఉంటారు ఎందుకు పట్టుకోవాలంటే ఎంతమందినే పట్టుకోవచ్చు.
Right sir, thank you. So ఇది senior high court advocate Pujari Nageswararao గారు చెప్తున్నట్టుగా బెట్టింగ్ ఆడినా, అలాగే బెట్టింగ్ని ప్రేరేపించినా, బెట్టింగ్ని నిర్వహించినా కూడా అందరూ కూడా ఖచ్చితంగా క్రైమ్ చేసినట్లే ఖచ్చితంగా వీరికి శిక్షలు పడతాయి. ఐదేళ్ల జైలు శిక్ష వరకు, అలాగే లక్ష రూపాయల వరకు జరిమానా పడే అవకాశం ఉంది. ముఖ్యంగా స్వీయ నియంత్రణ అనేది చాలా అవసరం. ఖచ్చితంగా దీన్ని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి యువత దీనికి ఖచ్చితంగా దూరంగా ఉండాలని ఆయన చెప్తున్నారు. మీరేమనుకుంటున్నారు? బెట్టింగ్ యాప్లపై మీ కామెంట్ని చేయండి. Thank you, thank you so much.